నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేక వార్త అంటే వెజిటేబుల్స్ కూరగాయల గురించి రేట్లు చాలా పెరిగినాయంట అండి. అవి చూద్దాం. కార్తీక మాసం కనుసూప మేరలో లేదు, దసరా ఉత్సవాలు దగ్గర పడలేదు, అయినా కూరగాయల ధరలు హఠాత్తుగా రెక్కలొచ్చాయి. చూడండి, అమాంతంగా పెరిగిన కూరగాయల ధరలు. ఏ కూరగాయ కిలో 50 రూపాయలు తక్కువ లేదు. బహిరంగ మార్కెట్లో టమాటా 70 నుంచి 80, వంకాయలు అదే దారి, బీన్స్ 150 రూపాయలు పైమాట. రైతు బజార్లో కాస్త నేము. తెగళ్ళు, అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలు. కార్తీక మాసం లేదు, దసరా ఉత్సవాలు దగ్గర పడలేదు, అయినా కూరగాయల ధరలు హఠాత్తుగా రెక్కలు వచ్చాయి. కిలో 10 రూపాయల నుంచి 20 రూపాయల మధ్య రైతు బజార్ అందుబాటులో ఉన్న కూరగాయలు ఒకసారిగా 30 నుంచి 40కి పెరిగాయి. రైతు బజార్లో కూరగాయలే ధరలు మండిపోతూ ఉంటే బయట మార్కెట్లో ధరలు 70 నుంచి 80 రూపాయలకు ఉన్నాయి. ఈ పరిమాణంలో వినియోగదారులు కంగు తింటున్నారు. కొద్ది రోజుల క్రితం ఏ వరకు సాధారణ స్థితిలో ఉన్న కూరగాయల ధరలు ఎందుకు పెరుగుదల వచ్చిందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ ధరలు పెరుగుదల తాత్కాలికమైన, కొద్ది రోజుల్లో ధరలు మామూలు పరిస్థితికి వస్తాయని రైతు బజార్ అధికారులు చెబుతున్నారు. చూడండి, ఎన్ని కూరగాయల రేట్లు డబుల్ డబుల్ అయిపోయినాయంట. రైతు బజార్లో కిలో 32 రూపాయలను వంకాయ ధర బయట మార్కెట్లో 70 నుంచి 80 రూపాయలకు అమ్ముతున్నారంట. చూడండి ఎట్లా కూరగాయలు రేట్లు విపరీతమైన పెరిగిపోయినాయి. నెల క్రితం వరకు కిలో 20 రూపాయలున్న టమాటా ఒకసారిగా 40 రూపాయలు చేరింది. బయట మార్కెట్లో 70 నుంచి 80 రూపాయలకు ఉంది. సాధారణంగా పచ్చిమిర్చి పంటలకు కృష్ణా, గుంటూరు జిల్లాలు కేంద్ర బిందువులుగా ఉంటాయి. ఈ రెండు జిల్లాల్లో పంట పూర్తి అవడంతో పచ్చిమిర్చిని కడప నుంచి దిగుమతి చేసుకోవాల్సి పరిస్థితి వచ్చింది. రాష్ట్రం మొత్తానికి కడప నుంచే సరుకు సరఫరా అవుతుంది. ఇంకా బీన్సు, క్యారెట్ మాత్రం ప్రతిసారి హైదరాబాదు, బెంగళూరు నుంచి దిగుమతి అవుతాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు ఉద్యాన పంటలకు ఎక్కువగా సాగు చేస్తున్నారు. బెండకాయ, దొండకాయ కంకిపాడు, హనుమాన్ జంక్షన్ నుంచి రైతు బజార్లకు చేరుతున్నాయి. రాష్ట్రంలో ఉల్లి సీజన్ పూర్తవడంతో వాటిని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారు. చూడండి, కూరగాయల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయంట. జాగ్రత్తగా తినండి, చూసుకొని కొనండి. అది కూరగాయలు విపరీతంగా పండుతున్నాయంట. టమాటాలు పెరుగుతున్నాయి, రేట్లు చాలా ఉన్నాయి కాబట్టి కూరగాయల రేట్లు కూడా బాగా పెరుగుతున్నాయి కాబట్టి ధరలు కూడా విపరీతంగా పెంచుతున్నారు. మనం రైతు బజార్లోనే తక్కువ ఉన్నాయి. అందరూ కూడా కూరగాయలు రైతు బజార్లో కొనుక్కోండి, మీకు కూడా సర్దుకొస్తుంది. Thank you. నా ఛానల్ని యాక్సెప్ట్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you very much. Thank you.